ఇక్కడ సందేశం ఇచ్చేంత వాడిని నేనైతే కాదు, కానీ గురువుగారు మనకు చెప్పిన మాటలే మళ్ళీ మీతో పంచుకుంటాను. అంతకుమించి నేను చెప్పగలిగింది ఎక్స్ట్రా ఏం లేదు. గురుగారు ఎప్పుడు అనేది ఏంటంటే, పర్టికులర్లీ శివరాత్రి విషయానికి వస్తే, ఒకసారి శివరాత్రి స్పీచ్లోనే ఆయన చెప్పారు ఏమిటంటే, అన్నిటికన్నా అతి గొప్ప జన్మ ఏదైనా ఉందంటే జీవరాశులు అన్నింటిలోకెల్లా అది మానవ జన్మ. అన్నిటికన్నా దుర్లభమైనది, చాలా కష్టమైనదే మానవ జన్మ. అయితే మానవ జన్మ వచ్చేసరికి మనిషికి ఇంటలెక్టు, మనిషి తెలివి, బుద్ధిబలం, అంగబలం అన్నీ మనిషిలోనే ఉన్నాయి, మిగతా జీవుల్లో లేవు. ఎన్నో కష్టపడితే ఆ జీవులు ఎంతో అంటే పాపం చేసే అవకాశం లేనటువంటి జీవులు అని చెప్పారు. ఒక ఆవు ఏమన్నా, గోవు ఏదైనా అపకారం ఎవరికైనా చేయగలదా? ఏమన్నా పాపం చేయగలదా? ఒక దోమ ఈగ చేయగలదా? చేయలేదు. కానీ వాటి నుంచి మనిషి ఎంతో ఉత్తీర్ణత చెంది చెంది వేల జన్మలు పొందిన తర్వాత ఒక మానవ జన్మ పొందుతున్నాడు. మానవ జన్మ పొందినప్పుడు మానవ జన్మలో ఉన్నటువంటి గొప్ప విషయం ఏంటంటే, తనకు స్వరం ఉంది, మాట్లాడగలడు, తనకు స్వరపేటిక, ఒక బుద్ధి, ఒక ఇంటలెక్టు, ఒక శక్తి, అన్ని బలం అన్నీ ఉండి కూడా, అయితే ఈ సమయంలో ఇక్కడి నుంచి ఈశ్వరుని చేయడం అత్యంత ఈజీ. కానీ ఇక్కడికి వచ్చేసరికి మనిషి తప్పులు చేస్తున్నాడని చెప్పారు గురుగారు. సో ఇక్కడే దారి తప్పకుండా ఉండాలి, ఇక్కడి నుంచి తను కంటిన్యూ అవ్వాలి, కరెక్ట్గా రైట్ పాత్లో మార్గంలో ఉండాలంటే ఈశ్వరుడు ఒక్కడే రక్షించగలడు అన్నాడు గురుగారు. అని ఈశ్వరుడు విషయాన్ని చెప్పి గురుగారు, జన్మానికో శివరాత్రి అని అంటారు కదరా, ఒకసారి మన అందరితో మాట్లాడుతూ, ఈ సృష్టిలో తను పుట్టిన తర్వాత చనిపోయే లోపల 60, 70, 80 ఏ వయసులో అయినా సరే ఒక్కరోజు శివ పూజ చేసినా కూడా, మిగతా రోజు తను మర్చిపోయినా, తన మార్గం వదిలేసి ఇంకోవైపు వెళ్ళిపోయినా, ఎవరో మాటలు నమ్మి లేడు ఈశ్వరుడు అని నమ్మి చేసినా కూడా, ఒకసారి ఎప్పుడో ఈశ్వర పూజ చేసినందుకు, ఒక అభిషేకం చేసినందుకు చివరి క్షణంలో బాడీ శరీరం వదిలి వెళ్ళేటప్పుడు ఈశ్వరుడు వస్తాట, గుర్తొస్తాట. అది ఎంత గొప్ప విషయం. అది గుర్తొచ్చినప్పుడు ఈశ్వరుని కనుక మీరు జీవితంలో ఒక్కసారి అభిషేకం గట్టిగా చేసినా అది చాలుట. అంటే అది అంత శక్తివంతమైనది, ప్రపంచంలో ఏదీ లేదు అని చెప్పారు. మనిషి శరీరాన్ని వదిలేటప్పుడు 1000 తేళ్లు కుట్టినంత బాధ ఉండొచ్చు, కానీ ఈశ్వరుడు జపం చేసుకునేవాడు, పంచాక్షరి చేసేవాడు, నిత్యం శివపూజ చేసేవాడికి తను శరీరం వదిలిపోతున్నట్టే తెలీదు అన్నారు. రీసెంట్గా వచ్చినటువంటి ఒక స్పీచ్ ఎక్కడో గురుగారు యూట్యూబ్లో ఉంది, అది చూసి నాకు ఎంత ముచ్చటేసింది, ఎంత బాగుంది. మనం సాక్షాత్తు రుద్రుడితోటి రోజు మనం ఆయన కాళ్ళ దగ్గర కూర్చొని మాట్లాడుతూ కబుర్లు చెప్తూ గడిపాం మనం. అది ఆయన ఉన్నప్పుడు రియలైజ్ అంతగా చేయకపోయి ఉండొచ్చు, ఆయన వెళ్ళిపోయిన తర్వాత లోటు తెలుస్తుంది. కానీ ఆయన మాటలు వింటుంటే ఇంత క్లియర్గా, ఇంత మెసేజ్ ఇంత ఈజీగా ఆయన ఇచ్చారు కదా. ఆయన అధిష్టానం పక్కనే మనం కూర్చున్నాం, ఆయన సన్నిధిలో మనం కూర్చున్నాం. ఆయన అన్నమాట ఏంటంటే, మీరు ఒక్కసారి జీవితంలో ఒకసారి మనం కనుక అభిషేకం చేసినా, పూజ చేసిన, ఒక బిల్వదళం ఆయన మీద వేసినా, చివరి క్షణంలో మీరు మర్చిపోయినా గుర్తు చేస్తాట ఆయన వచ్చి, ఒరే నువ్వు ఒకసారి నాకు చేశావు గుర్తు తెచ్చుకో అని. దానివల్ల వాడికి బాధ ఉండదు, దానివల్ల అన్నీ మటుమాయం అయిపోతాయి. అంటే అంత గొప్ప వరం గురువుగారు స్వయంగా చెప్పారంటే మనం నిత్యం చేయాలి. అలాంటప్పుడు ఇలాంటి శివరాత్రి నాడు గురు సన్నిధిలో ఖచ్చితంగా మరింత బాగా చేసుకోవాలి. ఎంత పర్వదినం ఇది మనం శివరాత్రి నాడు ఇలా చేసుకోవడం. గురుగారు భక్తి గురించి చెబుతూ అన్నారు. ఆయన శివుడు ఎంత గొప్ప ఇది అంటే, నాకు ఇందాక వస్తే ఇక్కడ కూర్చుంటే ఒక ఇన్సిడెంట్ గుర్తొచ్చింది. మమ్మల్ని దగ్గర దగ్గర ఒక 25 సంవత్సరాల క్రితం కర్ణాటకలోని మూల్ బాగల్ అనే ఒక ప్లేస్ తీసుకెళ్లారు. మూల్ బాగల్ అనేది ఒక క్షేత్రం, అది ప్రైమరీలీ ఆంజనేయ స్వామి క్షేత్రం. అక్కడ సోమేశ్వర ఆలయం కూడా ఉంది. ఆ ఆలయంకి మేము వెళ్ళాం గురుగారితో పాటు ఒక 5-6 మంది ఫ్యామిలీస్ అందరం కలిసి డిసైపుల్స్ వెళ్ళాం. ఆ ఆలయం సోమేశ్వర ఆలయం చూద్దాం రా అని తీసుకెళ్లారు గురుగారు. పెడితే మేమంతా దర్శనానికి వెళ్ళాము. బాగా రష్ ఉంది ఆ రోజు సోమవారం. అక్కడి నుంచి బయటికి మేము వచ్చేసరికి చూస్తే చాలా లైన్ ఉంది. ఆ లైన్లో ఒక బాగా చితికిపోయి ఆరోగ్యం పాడైపోయిన ఒక వృద్ధుడు ఉన్నాడు. ఆయనకు 65-70 ఏళ్ళు ఉంటాయి. కానీ పేదరికం వల్ల ప్రాపర్ భోజనం లేదో ఏమో బాగా శుష్కించిపోయి ఉన్నాడు. ఆయన, ఆయన భార్య, ఆయనకి పిల్లలు చిన్నవాళ్ళు, బహుశా లేట్ డెలివరీ అయి ఉంటుంది. ఒక కూతురు ఉంది, 18-20 ఏళ్ళ అమ్మాయి, నల్లగా ఉంది, అందంగా ఉంది, కళగా ఉంది. ఒక కుర్రవాడు ఉన్నాడు. అతని దగ్గర కట్టుబట్టలు, నలిగిపోయిన బట్టలు తప్పితే ఏమీ లేవు. గురుగారు మమ్మల్ని చూపించారు, చూడరా అటు చూడండి అని. చూస్తే అతను 4 ప్యాకెట్లు తెచ్చాడు, ఇంతింత కాగితంలో కట్టిన ప్యాకెట్స్. ఒకటి దగ్గర పటిక బెల్లం ఒక ప్యాకెట్లో, ఇంకొక దాంట్లో బెల్లం, ఇంకొక ప్యాకెట్లో చక్కెర, ఇంకొక దాంట్లో ఇంకొక అటుకులు లాంటివి తెచ్చాడు. నలుగురు 4 పెట్టుకుని పెడుతున్నారు. పెడుతుంటే అతను ఇవి ఇచ్చి దారిలో చెప్తున్నాడు, ఇవి ఇచ్చి వాళ్ళు అక్కడ వెయ్యనివ్వరు, కన్నడలో చెప్తున్నాడు, కానీ ఇలా వెయ్యండి శివుడి మీద అని. ఇప్పుడు గురువుగారు నాతో అన్నారు, సాక్షాత్తు మరుజన్మలో వాడు చక్రవర్తే. గురుగారు అన్న మాట ఇది. ఎందుకంటే గురుగారు చెప్పింది ఏంటంటే, భగవంతుడికి ఇవ్వడానికి ఎదురుగా ఉన్నప్పుడు యోగ్యత చూస్తాడట. యోగ్యత ఏముంది ఇక్కడ? సో వీడు నాకు వెండి కిరీటం చేయించాడు, వాడు 10 కోట్లు పెట్టి డైమండ్స్ పెట్టి కిరీటం చేయించాడు, వీడిది చేయించాడు. వీళ్ళలో ఎవరికి ఇవ్వాలని వస్తే ఆయన యోగ్యత చూస్తే అసలు ఏమీ లేనటువంటి కటిక పేదవాడు ఉన్నాడు కదా, ఉత్తి చక్కెర ఆయన మీద పోసాడు కదా, వాడే యోగ్యుట. అంటే ఫస్ట్ ఏమీ లేరు, వాడి దగ్గర ఏమీ లేదు, కటిక పేదవాడు కదా, ఆ ఏమీ లేకపోవడం కన్నా అర్హత ఈ ప్రపంచంలో లేదన్నారు గురుగారు. అంటే గురువుగారి జడ్జిమెంట్, ఆయన ధార్మిక, ఆయన లుక్, అవుట్లుక్ చాలా అద్భుతంగా ఉంటుంది. సో ఇది చూసి ఎంత నేర్చుకోవాలి మనం. ఆయన అంటూ ఉన్నారు, ఆయన గురువుగారు చెప్పేది ఏంటంటే, నేను చాలామంది వెండి బిల్వదళాలు, బంగారు బిల్వదళాలు అవన్నీ చేస్తే బాగుంది, శివుడు ఆనందిస్తారు. బిల్వదళం గొప్పదనం ఏంటంటే అది రిపీటెడ్ యూజ్ కూడా చేయొచ్చుట. బిల్వదళం అనేది మనం ఒకసారి లేదనుకోండి, అది శిథిలం చెందితే కూడా తుడిచి మళ్ళీ వాడచ్చు. మామూలు బిల్వదళం పెట్టి పంచాక్షరి ఓం నమ శివాయ అని అనుకున్నా కూడా ఆయన సాక్షాత్తు మోక్షం ఇవ్వగలడు. ఆయన ఎటొచ్చి మనసులో ఆ కోరిక ఉండి నిరంతరం ఆ ధ్యానంలో ఉంటే మనం సునాయాసంగా అలా వెళ్ళిపోతాం. ఆయన ఇంకోటి చెప్పారు గురుగారు, మీరు ఎన్ని పుణ్యకార్యాలు చేసినా, ఎంత చేసినా, పుణ్యం సంపాదించినా పుణ్యం అయిపోయాక మళ్ళీ వెనక్కి రావాల్సిందే. అది అన్నిటికన్నా గొప్ప ట్రాప్ అది. సో ఈ చక్కర్లో ఉంటారా మనం? పుణ్యం తెచ్చుకోవడం, సంపాదించడం, యజ్ఞయాగాదులు చేయడం, బోల్డ్ ఐశ్వర్యం, ఇంద్రలోకాలు అనుభవించడం, అవి అయిపోయాక మళ్ళీ ఇక్కడ రావడమే. ఇక్కడికి వచ్చినప్పుడు మళ్ళీ ఆ ట్రాప్ దాంట్లో పడకుండా ఉండాలి అంటే ఆయన్నే వేడుకోవాలి. రుద్రుడే మన గురువుగారు, సాక్షాత్తు రుద్రుడే. ఆయన్నే ఈశ్వర రూపంలో ఉన్నారు. ఆయన్నే కోరుకుని, స్వామి నేను ఇందులో పడకుండా చూడు, ఏదైతే ఆ పుణ్యం ఉందో ఏముందో అన్ని ఇక్కడ నేను సరెండర్ చేస్తా, నాకు ఈ జన్మ మరణాలు ఇందులోంచి నన్ను తప్పించు, నన్ను నీలో లీనం చేసుకో స్వామి అని ఒక్కసారి అడిగితే చాలు, ఆయన మర్చిపోతారు, గుర్తుపెట్టుకుంటారు. సో గురువుగారు ఏమన్నారంటే ఆ విషయంలో, నాకు వదిలిపెట్టండి, నాకు చెప్పండి, ఏం కావాలో అడగండి, నేను ఉన్నా కదా, నేను ఇవ్వలేదు మీకు ఏదైనా, మీరు కష్టపడుతున్నారంటే మీ మంచికే, మీకు అది పడాలి కదా మరి. ఇప్పుడు ప్రారబ్ధ కర్మ ఉంటుంది, పడాలి కదా మరి, అది నేను తీయలేను కదా, మీకు బాధ లేకుండా చేయగలను, కానీ ఆ రూట్లో మీరు వెళ్ళాలి కదా అన్నారు. ఇంత గైడెన్స్ ఇచ్చి ఇంత బాగా చూసుకునేటువంటి గురువు ఎక్కడ ఉంటారు? గురువుని ఆయన ఏం చేసి ఆయనకు రుణం తీర్చుకోగలం, ఆయనకి నమస్కారం చేయగలం, అంతకన్నా ఏమీ చేయలేం. ఒక శివరాత్రి నాడు మన పరమ గురుస్థానంలో కూర్చుని ఆ ఈశ్వరుని ధ్యానం చేసుకుని చక్కగా కళ్యాణం చేసుకున్నాం. ఎంత బాగుంది. ఇది చాలా పుణ్యదినం. ఇక్కడ వీళ్ళు ఎంతో సేవ చేస్తున్నారు. ఇక్కడ వరంగల్ వాస్తవ్యులు అందరూ, మన గోపిచంద్ వీళ్ళు, ఆయన టీం అందరూ కూడా ఎంతో సేవ చేస్తున్నారు. అక్కడ ఆలయంలో మన విజయ్ కుమార్ వీళ్ళందరూ కూడా, ఇక్కడ చేయని వాళ్ళు పేరు పేరున అందరికీ చెప్పాలి, సాయి శ్రీనివాస్ వీళ్ళందరిది కూడా. అయితే అందరూ చేసినటువంటి ఈ సేవకి గురువుగారు ఆనందిస్తున్నారు ఖచ్చితంగా. ఏదైతే సమాజ సేవ చేస్తున్నారో వచ్చిన వాళ్ళని చక్కగా ఆదరించండి, కడుపు నిండుగా భోజనం పెట్టండి. గురువు దర్శనం కోసం వస్తారు వారు, అంతకుమించి ఇంకేమీ లేదు. వీరి సేవకు మీరు చాలా పుణ్యం పొందుతున్నారు. చేస్తూ ఉందాం. మరొక్కసారి అవకాశం నాకు ఇచ్చినందుకు మీ అందరికీ ధన్యవాదాలు. శ్రీ శివాయ గురువే నమః. నమస్కారం.